జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత 9వ అధ్యాయం రాజవిద్యా రాజగుహ్య యోగంలోని 7వ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఈ శ్లోకాన్ని చిన్న చిన్న పదాలుగా చేసి నేను 2 సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండవసారి నాతో పాటు చెప్పండి. సర్వభూతాని సర్వభూతాని కౌంతేయ కౌంతేయ ప్రకృతిం ప్రకృతిం యాంతి యాంతి మామికాం మామికాం కల్పక్షయే కల్పక్షయే పునస్తాని పునస్తాని కల్పాదౌ కల్పాదౌ విసృజామ్యహం విసృజామ్యహం. ఇప్పుడు మళ్ళీ సర్వభూతాని సర్వభూతాని కౌంతేయ కౌంతేయ ప్రకృతిం ప్రకృతిం యాంతి యాంతి మామికాం మామికాం కల్పక్షయే కల్పక్షయే పునస్తాని పునస్తాని కల్పాదౌ కల్పాదౌ విసృజామ్యహం విసృజామ్యహం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను 2 సార్లు చెప్తానండి. ఇది కూడా మొదటిసారి మీరు విని రెండవసారి నాతో పాటు చెప్పండి. సర్వభూతాని కౌంతేయ సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం కల్పాదౌ విసృజామ్యహం. ఇప్పుడు మళ్ళీ సర్వభూతాని కౌంతేయ సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం. ప్రకృతిం యాంతి మామికాం. కల్పక్షయే పునస్తాని. కల్పక్షయే పునస్తాని. కల్పాదౌ విసృజామ్యహం. కల్పాదౌ విసృజామ్యహం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను 3 సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం. కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం. కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం. కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.